బయలుదేరి వస్తానే తుమ్మరియాలో. ఇల్లు తోవట్టేన
ఏయ్ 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 ఏయ్
అంతంత రంగాల వద్ద కోడి రకాల మెట్టెల మూలు కట్టుకోని ఘనమైన కోడలాడుకుంటా దడా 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 లోకిల్ల వేడికైనా ఇక లోగిల్ల బేడికి తుమ్మరియాలో ఎనలో వాళ్ళు వస్తాయున్నారే తుమ్మరియాలో. ఏడు మీదల్లా తుమ్మరియాలో ఎనలో వాళ్ళు రాని వస్తారే తుమ్మరియాలో.
ఏయ్
ఏడేడు మేడల్లా తుమ్మరియాలో ఎనలో వాళ్ళు రాని వచ్చేనే తుమ్మరియాలో. హరి ఏడు మేడల్ల భార్య భర్తలు ఏనాడు ఏల వచ్చిండు.
ఏయ్ ఏయ్
రాజు కింద ఏనాడు రాని కింద ఉండేరు ఏడుగురు మంత్రసార్లు వచ్చిన మంత్రిచ్చి నీళ్ళిచ్చి కానీ ఏడు మేడల నింపుకున్నారు.
ఏయ్ ఏయ్
కన్న తల్లిని కూడా ఆనాటి వాళ్లకు 9 గడియలు, ఈనాటి వాళ్లకు 9 నెలలాట. కక్క వచ్చినా గది కళ్యాణం వచ్చినా గది సూదిని ముళ్ళ పెడితే ఒకనాటికి ఆగమాదు. గర్భం ఎట్లా పెరుగుతున్నది? రామ రామ. చేను అన్నంలో నా పిండమాయన బిడ్డ రూపమాయే. అన్నంలో నా పిండమాయన బిడ్డ రూపమాయే.
అది కావాలి, అది కాపాడు, అది కాపాడు.
అదంటే ఏంటిదే
నీ బాధ్యత నువ్వు అట్టి మనిషివి కాదు, నువ్వు ప్రెగ్నెంట్ లేవా?
అంటే ఉంటే
అంత బిత్తిరి బిత్తిరి చేస్తుంది.
అట్లున్నోళ్ళు దూకిరు అనుకో, ఉంటుందా? తింటే ఉంటుందా?
ఎటు పోతుంది?
ఇవాళ రేపు గర్భవతిని ఏమంటారు? దవాఖానకు ఏమంటారు? అమ్మ నీకు బెడ్ రెస్ట్, నువ్వు ఏ పని చేయకు అంటారు. దగ్గర దగ్గర నడవద్దు, బరువు లావట్టద్దు.
పోతున్నా అక్క, అక్క పోతున్నా పోతున్నావు అక్క, నీ అంత అయిపోయిందా?
మరి దగ్గర
నీ రాకడ రాళ్ళ పాలు కాదు, నీ పోకడ పొరకదండు గాను పల్లికి లేకపోతుంది పొల్లను
ఆ పిల్లని తీసుకుపోతుంది పిల్లను.
ఆమె మనసులో ఉంటుంది తెలియదు పాపం అని.
అంత కత్తి ముంగడ కూర్చుంటే లేచిపోతివి. ఎవరన్నా కథ అయిపోయిందాక ఈ మందిరకి ఎవరన్నా లేచిరి అవ్వలు పువ్వులు పోషమకాడ బొగ్గులే మీ మొగల తోడే
నా పాపం అవ్వడం అనుకుంటే అంతేనా?
పీక్తే వీకచ్చు.
లక్షలు పెట్టిన వ్యాపారులు అంతే అంట,
ఏం కాదు, మొగలు పోతే కోటర తోడు.
అంతే అంట. బాబా నువ్వు ఇక్కడికి వెళ్ళి ఏం పని చేద్దావు? నీకు బెడ్ రెస్ట్, బరువులు మోయద్దు, దగ్గర దగ్గర నడవద్దు, మెట్టు ఎక్కద్దు, మెట్లు దిగద్దావా? నువ్వు పొయ్యి మీద అన్నం కూడా పొయ్యి కింద దించద్దు. నీకు కూర్చుండ బుద్ధి అయిందనుకో మంచం కింద స్టూల్ పెట్టుకో, దూరానికి తాడు కట్టుకో.
అయ్యో
ఇక కూర్చుండ బుద్ధి అయిందనుకో ఆ తాడు పట్టుకొని అన్న అని కూర్చో. ముసలో కాయకాల కూర్చుంటూ వస్తుంది ఇక లేకపోతే అయితే మళ్ళీ ఏమున్నది, మళ్ళీ అని మెల్లగా లేవు.
మరి లేవబుద్ధి అయితేనే
ఏం పని చేయద్దు నువ్వు ఇక్కడికి వెళ్ళి.
ఏం పని చేయొద్దంటే చేసిన పని ఊరుకుంటుందా? ఇంట్లో ఇల్లు నిండా బట్టలు ఉన్నాయి అవన్నీ.
బాబా అది ఫైలం కావాలి. కోటొక్క దేవుడికి 101 పూజలు చేసినావా, కొడుకుతోడు ఆడవిలకు అది ఫైలం కావాలి.
అదేంటి అదేంటిదే?
అదంటే ఏంటిదే?
అవ్వా తల్లి పిల్ల క్షేమంగా ఉండాలో అంటున్నా.
మరి గట్లాను అది ఫైదా.
నీకేమైనా బుద్ధి పుడుతున్నావా? ఇటున్న వాళ్ళకు లేదు లేదు బుద్ధి పుడతాయట.
నాకు పుల్లటి కూరలైనా మంచిదే, తొక్కైనా మంచిది. అవి ఇప్పుడు దొరికితే దొరికాయి కానీ ఫ్రూట్స్ పండ్లు కావాలి.
అయితే పుల్ల పుల్ల పుల్లడి పనులు కావాలంటావు. అవ్వా ఇది మామిడికాయల దినం కాదు, చింతకాయల దినం కాదు.
చింతకాయలు ఉన్నాయి, చింతకాయలు ఉన్నాయి.
ఇక చింతకాయల దినం కాదు, మామిడికాయల దినం కాదు. అవ్వా ఇక నీకు పుల్ల పుల్లగా బుద్ధి పుట్టింది అనుకో, ముసలోళ్ళ దగ్గర ఉన్నాయి 3 ఏళ్ళ నుంచి అది మాగుతున్నాయి ముక్కుల పక్కులు.
అగో ఏంటి?
3 ఏళ్ళ నుంచి మారుతున్నాయి.
ముక్కల పక్కులు తింటారే,
3 ఏళ్ళ నుంచి అది గట్టిగా దగ్గుతలేరు ముసలోళ్ళు, గట్టిగా తుమ్ముతలేరు. ఎందుకంటే గట్టిగా దగ్గి తుమ్మిరు అనుకో ఆయన కరోనా అంటారు, ముంగట వారేస్తారు, గుడిసెల వారేస్తారు అని చెప్పి ముసలోళ్ళ దగ్గర మాగి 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 ఉన్నాయి ముక్కుల పక్కలు.
తీసుకుపోయి క్వారంటైన్లో వారే.
షీ అంటారు. ఉన్నోళ్ళు గెలిగించుకొని అట్లే పెట్టుకొని పుల్లగా లేకపోతే ఏం మాట మాట్లాడినా ముక్కుల పక్కలు అట్టిగత్తున్నాయా?
అగో ఎట్లా
9,999 రూపాయలకు ఒక గ్రాము.
మన అనుకుందావే,
గ్రాము
మరి లేకపోతే
మన అనుకున్నది
ఏందనుకుంటున్నావు? ఇంకా బుద్ధి పుట్టిన పంచది అద్దు పొరాలు అక్కడ ఉంటారు.
ఇంకా అరటి పండ్లు తేపోయే, షేపులు, అంగూర్లే,
నువ్వే షేపు లేకుండా మళ్ళీ షేపు అంగుర్లు అద్దు పొరాలు అట్లా ఉంటారు.
చిన్నగా
మరిగా ద్రాక్ష,
ద్రాక్ష పొరాలు కర్రే ఉంటారు.
కీ ఫ్రూట్స్
గది కాదవ్వా, నువ్వు అది తినకు ఇది తినకు, బొంబాయి మిఠాయి తిను.
ఏంటి స్వీట్ తింటే పోరగాళ్ళకి దగ్గరేమో.
బొంబాయి మిఠాయి కోతి కోతి పొరగాలు లెక్క ఉంటారు.
ఏమంటారు?
మరి లేకపోతే ఏంది?
బంక లెక్క
అయితే అవ్వా ఇక నాలుగైదు పప్పడ పనులు తిను.
అయ్యో గట్టెట్ట దాపురమైన పొప్పటి పండ్లు అట్ట తింటారా ఇప్పుడు?
కాదు, పొప్పడి పళ్ళు తింటా ఉంటా.
నువ్వు ఏ కాలంలో ఉంటేదాని ఈ కాలంలో ఉంటేదాని కాదు, 2023లో కాదు నువ్వు బతుకున్నది. ఏందనుకుంటున్నావు? నువ్వు చదువుకున్నది నీకు ఏమైనా తెలివి ఉన్నది? ఇలా రేపు ఒళ్ళు అలిసి జ్వరం వచ్చి దవాఖానలో పోతే రక్తం గుంజి రక్త పరీక్ష చేసి డాక్టర్లు ఏమంటారు?
ఏమంటారు?
అమ్మా నీకు ప్లేట్లెట్స్ తక్కువ అయినాయి అమ్మా, నీకు రక్త కణాలు తక్కువ అయినాయి, నాలుగైదు పప్పడ పండ్లు తింటే జూ జూ అనే రక్త కణాలు పెరుగుతాయి అంటారు. అవతోడు చెప్పుకుంటే ఏదో కాదు. ఇయ్యాల రేపు ఆడిలో లగ్గం చేయాలంటే అట్టిగా అవుతుందా? 10 లక్షలు మొదలు పెట్టుకుంటే 15 లక్షలు 20 లక్షలు అవుతున్నాయి. ఈ ఏడు లగ్గం చేస్తే మళ్ళీ ముందరి కాల్పు చేస్తుంటే మళ్ళీ 1,00,000 రూపాయలు వాయ్. ఇక పోరాళ్ళు అర్ధ కిలో పావు కిలో 2 కిలో ఉట్టిరనుకో సీసాల గిలాసాల అర్ధ పెడితే మళ్ళీ లక్ష వస్తాయి. అవ్వ నువ్వు నాలుగైదు పప్పడ పనులు తింటే అవ్వగారికి
ఏ కట్ట ఉండేది?
ఏ కథ ఉండదు.
పొప్పడి పండ్లు తింటారా? ఏ అవు అవు అద్దాల చిట్టి, ఈ అద్దాల చిట్టి అట పొప్పడి పండ్లు అట తింటారా?
తినచ్చు ఏం కాదు, తినచ్చు ఏం కాదు. ఆయన కూడా ఆయన పేరేం పేరు?
అయ్యో నీ నవ్వుడు పాడుగా నవ్వు నవ్వి నవ్వి నా సంసారం గిడికి తెస్తాను నువ్వు.
ఆయన ఆ చుట్టాల పేరేం పేరు? ఏంటి ఆయన పేరేం పేరు?
పొప్పడి పండ్లు అట తినచ్చు నా చెప్పవా?
ఇంకా దగ్గర 2 పళ్ళు ఉన్నాయి అడపో. ఆయన ఇంటికాడ కొబ్బరి చెట్టు ఉన్నాడు, 2 పళ్ళు ఉన్నాడు. అవు ఇంకా
ఆయన మాగేసిండు బాగా రోజులు.
ఆయన మాగేసిండు. కానీ ఇప్పుడు కొబ్బరి పళ్ళు తింటే ఏం కదా?
ఏం కాదు.
ఏం కదా? ఆయన ఇంట్లో ఎంత పని తాపుతున్నాడు చూడు.
ఓ నీ తల పండు వరకు ఎంతమందికి ఇచ్చుకుంటూ వచ్చిన అట్లా.
ఆయన బాణం లేదు, నీకు బుద్ధి లేదు.
అబ్బాయి.
బుద్ధి పడుతున్న పంచను.
నీకేమద్దు.
సరే కానీ అవ్వ కానీ
అమ్మవారు చూడు ఏనాడు నవ 9 గడియల ఏనాడు నిన్న వస్తున్నాయే అవ్వ. కన్న తల్లికి ఏనాడు పోయినాడు పొట్ట లోపల భిన్నమైన ఎట్లా ఆపసోపాన పడుతున్నది ఓ రామ రామ.
అన్న ఇట్లా ఇక రాయనా ఇట్లా ఇక నువ్వే
మామ
ఈ ఆనందం ఆనందం ఆనందమాయే అమరాల ఉదర్శన.
ఇట్లా ఇట్లా ఇక్కడ నువ్వు కర్ర పట్టుకుంటా
ఈ ఆనందం ఆనందం ఆనందమాయే అమరాల ఉదర్శన.
ఎందుకు పెట్టుకుంటా
ఈ
ఆయన ఆయనకు లేవని
అమరాల ఉదర్శన.
ఆయన
ఈ ఎగరము కెక్కిన బొమ్మ అమరాల ఉదర్శన.
ఆయన ఆయన కూర్చో తాత.
ఈ ఎగరము కెక్కిన బొమ్మ అమరాల ఉదర్శన.
నువ్వు నీకు సాత కదా నువ్వు వచ్చేదానికి ఇట్లా
దూరవారం దూరారమ్మ అమరాల ఉదర్శన.
ఏం కాదు కానీ
దూరాన తడయ్యనమ్మ అమరాల ఉదర్శన. అమ్మమ్మ దాసి
ఏదమ్మా బాబు బాగా మొత్తుకోకు ఏందమ్మా నువ్వు బాగా మొత్తుకోవాలి బాగా మొత్తుకున్నావు అనుకో దవాఖానలో కొంచెం షీరుతారు పండ పెడతారు దబ్బలతో కురికేస్తాడు బాధ్యతలు ఓర్చుకో ఏం కాదు ఓర్చుకో ఓర్చుకో నీ బాధ్యత.
దేవుళ్ళకు మొక్కే కోరెలు మళ్ళా మొక్కే నాతో అయితే లేదు నీ బాధ్యతను మొక్కే.
అంటే కొమురవెల్లి మల్లన్నకు మొక్కుల దగ్గర ఉన్నాడు అంట ఆపది మొక్కులు అంట.
గట్ల ఆపద మొక్కు.
కొమురవెల్లి మల్లన్న స్వామి ఎవడు రాజన్న దేవుడు మా తల్లికి నార్మల్ డెలివరీ అయితే
ఏందా ఎంత నార్మలేనా?
నార్మల్ అంటే ఓ సూది పడకుండా ఓ గోలి పడకుండా పెద్ద ఆపరేషన్ చిన్న ఆపరేషన్ ఏది కాకుండా ఇక వట్టిన కానిపోయింది అనుకోడా కూర్చున్నాడు చూడు ఎంకాయ ఎంకాయ నువ్వు ఎవడన్నా కొంచెం అయ్యి మంచిగా గుండు కొట్టించి గుండెలో ముంచి ఇక 2000 అయినా పర్వాలేదు దారుణ చేయించుతాడు.
ఏం చేపిస్తే అయ్యో తట్టి దగ్గరికి రావంటే దారి
దారుణ చేయించాలి సంఘ మెడకో రేణిగా సంఘకో జోలే ముందు ఎవడో రాజన్న ఇంత పొడుగు శూలం ఇప్పుడు లైట్ పెట్టి చిన్న శూలం చిన్న చేతిలో పెట్టింది అనుకో పార్వతి రాయశం పిచ్చంలో అనుకుంటూ పోతుంది.
అగో ఏంటిదే ఈ ఆనందం ఆనందం ఆనందమాయే,
ఈ అందరు ఈ లింగానికే మొక్కుతారు.
ఈ ఆనందం ఆనందం ఆనందమాయే అమరాల ఉదాసిరాలా.
ఆనందమే ఏం కాదు.
ఇయ్యా కొరవెల్లి మల్లన్నరాయే కొడుకు పేరు పెడతా. ఇయ్యా రేణుకాయలమ్మరావే బిడ్డ పుడితే నీ పేరు పెడతా. అమ్మమ్మ దాసి ఈ కట్టం పాడు కానీ కట్టం మన లేడీస్ కే పెట్టమ్మా.
ఓ అయ్యో ఈ కట్ట మీద మొగోళ్ళకి ఇట్లా పెట్టిర్రు అనుకో, మొగోళ్ళకి పెడితే ఎంత బాగుండు. మొగోళ్ళు ఇట్లా కణేలు ఉంటే వాళ్ళకు ఒక్క దవాఖానలో ఒక సూది పడపో ఒక గోలి పడపో వాళ్ళు ఏడదన్నా కానీ పర్మిట్ రూములలో వైట్స్ ఉన్నాయి అందరూ వాళ్ళు.
అబ్బా ఫుల్ బాటిల్ తాగితే
మొగోళ్ళకి అంటారా?
ఏం మరి లేకపోతే నా పెద్ద కొడుకు పుట్టినప్పుడు కరోనా ఇక హైదరాబాద్ కొంచెం లేరు అక్కడ పట్టలేరు, ఈ ఎవడో కొంచెం లేరు అక్కడ పట్టలే. ఇక ఎంపుల దగ్గర కట్టి పూల బాటలు తీసుకొచ్చి మూతికాడ పెట్టాడు. బాటలు మూతికాడ పెట్టిన బాలుడు ఎట్లా ఉంటుందో నాకు తెలియదు.
అమ్మా
మగోళ్ళు కంటే వయసు పర్మిట్ రూమ్ కావాలి
మరి ఇల్లు ఎడగాడు ఆడలు.
ఇల్లా వీళ్ళు ఆడవాళ్ళకి ఇదే బాధపడే హాస్పిటల్లో అంటారా?
ఈ మగడద్దుల్లో నాకు ఈ కష్టం అద్దుల్లో, నాకు ఇక మగడద్దుల్లో నాకు ఈ కష్టం అద్దుల్లో.
ఏందవ్వా? ఈ మొగడి మీద మనుమతి, మొగడి మీద దుమ్ము అంటే వెనకటి కాలం లోపల వెనకటి నాయనమ్మలు, వెనకటి అమ్మమ్మలు ఇక ఇద్దరారు మోరు గడ్డి చాలు కొడుతున్నట.
అవు
గడ్డి బండి కాడ గడ్డి అయ్యాక కొంతమంది పుట్టారు, కొంతమంది నార్మల్ కూడా డెలివరీ అయిందట.
అవు ఓ పిసరాడా, నార్మల్ డెలివరీ అవుతారే నార్మల్.
నేను అన్నది కాదే, ఇంద్రాన్ని పోయి ఇల్లు పెట్టినారు నీ అసలు. నేను అన్నది కాదేనే.
ఇక వచ్చిన కష్టం కన్నా తేరిదే, వచ్చిన కష్టం కన్నా తేరిదే, మొగని పక్కన మొద్దులు పెడతా, రాళ్ళు పెడతా, రోళ్ళు పెడతా.
వెంకయ్యా
ఇక ఈ మగడద్దుల్లో నాకు ఈ కష్టం అద్దుల్లో. చలో హరే రామ రఘుబాబు రామ, చేరు అయ్య రామ రఘుబాబు రామ. ఇయ కన్నా తల్లిరా ఆ పుట్టాలో బాల ఆ వాడి విన్నారా ఆ ఎనగ పుట్టాలి ఎనగ.
ఏడు పట్టాల బాగా పిండామైతేరా చేను ఎడమ పదవులో ఎందుకు నేను ఎడమ పద ఎందుకు కూడా అన్నమాట కుడి పద నాది కూడా అన్నమాట బంధువుల అడవిలో బయట పడ్డ బయట పడ్డ బంధువుల అడవిలో బయట పడ్డ బయట పడ్డ. ఈ బాల పుట్టిన గడియాలో బాల ఏం కాయ మైందులో కళ్ళ పట్టేనా, పుయ్యని మైందులో పూల పట్టేనా. అడవంటి నాయన అందమైన అడవిలో ఉండగా తల్లి 3 గడిలో మూర్చపోయింది. ఏడుగురు అపరంగి దాసలు కళ్ళ చూసిరు. దానాలు బండి లోపల వెన్నీళ్ళు సన్నీళ్ళు 1006 బోరలు పెట్టి తల్లి మైల గడి తల్లిను బాలంతో తల్లి అని చెప్పి కళ్ళ కాటికి పెట్టి బయటికి దాచి పెట్టి చెవు లోపల వెళ్ళిపోయి పెట్టి కళ్ళ తల్లి వంట పెట్టిరు. ఆడవిల్ల మైల గడుగుతున్నారు. నాడు మాత్రమే పట్టుబట్టలు చెప్పి పొత్తులు వరిసి పొత్తు లోపల ఆడవిల్ల చూడకుండా సూర్య ఏడుకలు ఉన్నాయి. చెల్లెలా అప్పటికిప్పటికి కానీ కరకర పొత్తు ఎవరు పుట్టిన వాళ్ళ ముఖం కాంతిగా తేజస్సుగా నవ్వుగా ఉంటుంది చెల్లె.
తెలంగాణ.